ఆంధ్రప్రదేశ్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో 5 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న వైసీపీ ఘోరంగా ఓడిపోయింది. టీడీపీ కూటమి భారీ విజయం సాధించింది. మొన్న జరిగిన ఎన్నికల్లో టీడీపీ కూటమి గతంలో ఎన్నడూ గెలవని విధంగా 164 స్థానాలను గెలుచుకుంది. అయితే గత అసెంబ్లీ ఎన్నికలకి ముందు వైసీపీ ఓడిపోతుందని పలు సర్వే సంస్థలు చెప్పినా నమ్మని జగన్, ఆయన పార్టీ నేతలు నమ్మలేదు. తాము లక్షలాది మందికి సంక్షేమ పథకాలను అందించామని, అలాగే తమకు వాలంటీర్లు అండగా ఉంటారని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డితో పాటు ఆ పార్టీ నేతలు చెబుతూ వచ్చారు. పైగా గతంలో గెలిచిన 151 సీట్ల కంటే ఎక్కువగా why not 175 అంటూ బీరాలు పలికారు. తీరా ఎన్నికల్లో ప్రజలు వారిని 11 సీట్లకే పరిమితం చేశారు. 2019లో వైసీపీ అధికారంలోకి రాగానే వాలంటీర్ వ్యవస్థలను తీసుకువచ్చిందని, ఎన్నికల్లో వాలంటీర్లు వైసీపీకి మద్దతుగా నిలుస్తారని చెప్పి ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశాయి అప్పటి ప్రతిపక్షాలు. దీంతో ఎన్నికల సమయంలో కేంద్ర ఎన్నికల సంఘం వాలంటీర్లకు ఎటువంటి బాధ్యతలు అప్పగించవద్దని ఆదేశించింది. టీడీపీ ఫిర్యాదుతోనే ఈసీ ఆంక్షలు విధించిందని, ఆ పార్టీ అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తుందని వైసీపీ పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. ఈసీ ఆంక్షలు విధించడంతో పలువురు వాలంటీర్లు పదవులకు రాజీనామాలు చేసి వైసీపీకి మద్దతుగా ప్రచారం నిర్వహించారు. ఎన్నికల్లో వైసీపీ ఓడిపోవడంతో వాలంటీర్ల మాట మార్చేశారు. వైసీపీ నేతలు కొందరు తమతో బలవంతంగా రాజీనామా చేయించారని, తిరిగి తమను విధుల్లోకి తీసుకోవాలని వాలంటీర్లు కోరుతున్నారు. రాష్ట్రంలో వాలంటీర్లో సుమారు 1.08 లక్షల మంది రాజీనామా చేశారు. వారిలో కొందరు వైసీపీ నేతలు తమతో బలవంతంగా రాజీనామా చేయించారని, వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ నెల్లూరు జిల్లాలో పోలీస్ కేసు నమోదు చేశారు. మరికొందరు నంద్యాలలో ధర్నాకి దిగారు. ఇటువంటి పరిస్థితుల్లో దీనిపై మంత్రి బాల వీరాంజనేయ స్వామి స్పందించారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తున్నామని క్లారిటీ ఇచ్చారు. అయితే ఎన్నికల సమయంలో ఉద్యోగాలకు రాజీనామా చేసిన వాలంటీర్ను తిరిగి విధుల్లోకి తీసుకోబోమని మంత్రి తేల్చి చెప్పారు. రాజీనామా చేయకుండా ఉద్యోగంలో ఉన్న వాలంటీర్లతో పని చేయించుకుంటామని మంత్రి స్పష్టం చేశారు. రాజీనామా చేసిన వాలంటీర్లు వైసీపీ సానుభూతి పరులని భావిస్తున్న నేపథ్యంలో వారిని తిరిగి ఉద్యోగాల్లోకి తీసుకోవద్దనే నిర్ణయానికి ప్రభుత్వం వచ్చినట్లుగా తెలుస్తోంది.